Hi friends, welcome back to our channel. సహనం నిన్ను నిన్నుగా గెలిపించే నిజమైన శక్తి. మన జీవితంలో మనకి అన్నీ వెంటనే కావాలి. విజయం వెంటనే కావాలి, డబ్బు వెంటనే కావాలి, గౌరవం వెంటనే కావాలి. కానీ ఒక నిజం ఉంది, వెంటనే వచ్చేది ఏది శాశ్వతంగా ఉండదు. శాశ్వతంగా నిలిచేది సహనం ఉన్నవారికే ఉంటుంది. సహనం అంటే బలహీనత కాదు. సహనం అంటే ఓటమి అంగీకారం కాదు. సహనం అంటే నువ్వు ఓడిపోయినా లేచి నిలబడే ధైర్యం, నువ్వు ఓడిపోయినా మళ్ళీ ప్రయత్నించే నమ్మకం. చెట్టు ఒక్క రోజులో పండ్లు ఇవ్వదు. విత్తనం నాటిన తర్వాత నీరు, వెలుగు, కాలం అన్నీ మనం ఇవ్వాలి. అలాగే నీ కలలకు కూడా కాలం ఇవ్వాలి. ఈరోజు నువ్వు చేసే కష్టం రేపు నీ గర్వం అవుతుంది. ఈరోజు నీ సహనం రేపు నీ విజయం అవుతుంది. గుర్తుంచుకో, ఎవరైతే తట్టుకోగలరో వాళ్లే పైకి వెళ్తారు. వెంటనే ఫలితం రాకపోతే నువ్వు తప్పు చేస్తున్నావు అన్నమాట కాదు, నువ్వు సరైన దారిలో ఉన్నావు అన్నమాట. ప్రపంచం నిన్ను చూసి నవ్వొచ్చు, నీ ప్రయత్నాలను చిన్న చూపు చూడొచ్చు. కానీ నువ్వు నీ మీద నమ్మకం కోల్పోకూడదు. ఎందుకంటే ఏదో ఒక రోజు నువ్వే వాళ్ళకి ఉదాహరణ అవుతావు. ఆ రోజు కోసం ఇవాళ సహనంగా ఉండటం చాలా అవసరం. నెమ్మదిగా ఎదుగు, కానీ ఆగిపోకు. ఆలస్యం కావచ్చు, కానీ ఆత్మవిశ్వాసం తగ్గకూడదు. సహనం నేర్చుకున్నవాడే జీవితాన్ని గెలిచినవాడు అవుతాడు. నీ సమయం తప్పకుండా వస్తుంది. అది ఆలస్యంగా వస్తుంది, కానీ అద్భుతంగా వస్తుంది. మీరు గ్రహించాల్సింది ఏంటంటే, సహనం ఉన్నవాళ్లే చివరకు గెలుస్తారు అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.